ఇవాళ అందెశ్రీ అందుకోసము ఉద్యమం ప్రారంభ దశలో చెప్పిన నా ఊరు తెలంగాణ, నా పేరు తెలంగాణ, నా తల్లి తెలంగాణ, తను వెల్ల తెలంగాణ, నా మాట తెలంగాణ, నా పాట తెలంగాణ, సయ్యాట తెలంగాణ, సాధించు తెలంగాణని కలగన్నవాణ్ణి. ఇక్కడ ఎవ్వరు సరిహద్దులు గీయకముందే తెలంగాణకు కారుడరు గీసుకున్నవాణ్ణి. అందుకోసము నేనేది చేసినా, నా మాటైనా, నా పాటైనా, నా జీవన బాటైనా, నాకు జన్మనిచ్చిన ఈ మట్టి కోసం మాత్రమే చేసిన తప్ప, కూటికి గతి లేని వాళ్ళు కోట్లకు పడుగత్తి తెలంగాణను కొల్లగొట్టుకపోయిన వాళ్ళ కోసం మాట్లాడాలంటే చాలా సమయం పడుతుంది. నిజంగా ఒక పదం చెప్పాలి నాన్న, నన్ను ఆకాశానికి ఎత్తిన పేరు, చిన్నప్పుడు నిలబెట్టిన జక్కిరెడ్డి మల్లారెడ్డి ఎంత పేరు నా వెన్నుపూసలను దన్నుగా నిలబడ్డాడో, ఆ రీతిగా నా పాటకు పట్టము కట్టి ఆకాశానికి ఎత్తి కీర్తి నిలబెట్టి పట్టము కట్టిన వాడు రేవంత్ రెడ్డి. రెండో, నా 63 సంవత్సరాలల్లా కూటికి నోచుకోలేని బతుకు నుంచి వచ్చిన నన్ను ఏకకాలములో క్షణకాలములో కోటీశ్వరుడు అని ఒక కెవ్వు కేక పెట్టించిన కీర్తి కూడా రేవంతుదే.